హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమిని తీసుకెళ్లడం కోసమని గగను ఇంకా శారద అలానే పూర్ణిమ అందరూ కూడా ఒకవైపు వస్తూ ఉంటారు. ఇంకొక వైపు చెర్రీ, మామయ్య ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం మామయ్య, గొడవలేం వద్దు అని చెప్పేసి ఇక శరత్చంద్రతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ వచ్చి, ఏంట్రా ఆ గగన్ గాడికి ఏమీ కాకూడదు అని చెప్పి మీ మామయ్యకే నీతులు చెప్పేంత పెద్దవాడివి అయిపోయావా? అసలు ఈ ఇంటికి వచ్చి భూమికి బొట్టు పెట్టి మరీ తీసుకెళ్తాను అని మా బావతో ఛాలెంజ్ చేసింది ఆ గగన్ గాడే కదా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక ఒక్కసారిగా చెర్రీ అయితే షాక్ అయిపోయి, నాన్న అత్తయ్య చెప్పేది నిజమేనా, అన్నయ్య ప్రేమిస్తుంది భూమినా అని చెప్పేసి చెర్రీ కృష్ణప్రసాద్ని అడగగానే ఇక కృష్ణప్రసాద్ కూడా అవునరా మీ అన్నయ్య ప్రేమిస్తుంది భూమిని అని చెప్పేస్తాడు. దాంతో ఇక చెర్రీ గుండె ఒక్కసారిగా ముక్కలైపోతుంది. ఇక బిందు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి గగన్తో వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయి కిందకు వస్తుంది. ఇక అపూర్వ అయితే, బావా వాడు ఈ ఇంట్లో అడుగు పెట్టక ముందే వాడిని ఈ గన్నుతో షూట్ చేసి చంపేసే బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన్ను తీసుకుని శరత్చంద్ర చేతిలో పెట్టేస్తుంది. ఇక అప్పుడే గగను, శారద, పూర్ణిమ అందరూ కూడా కారు దిగి గుమ్మం దగ్గరికి రాగానే ఇక శరత్చంద్ర అయితే, రే ఆగరా, ఒక్క అడుగు నువ్వు ముందుకు వేసినా కూడా ఈ రివాల్వర్తో నీ ప్రాణాలు తీసేస్తాను, నువ్వు ప్రాణాలతో బతకాలి అనుకుంటే అటు నుంచి అటే వెనక్కి వెళ్ళిపోరా, ఒక్క అడుగు కూడా ఇంట్లో వేయడానికి వీల్లేదు అని చెప్పేసి శరత్చంద్ర గగన్తో అంటూ ఉంటాడు. మరి భూమి శరత్చంద్ర గగన్ని ఏమీ చేయకుండా ఎలా అడ్డుపడుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.